Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. రేపు జరుపుకోబోయే అక్షయ తృతీయ రోజు చేయవలసిన విధి విధానాల గురించి మనం తెలుసుకుందాం. అక్షయ అంటే అక్షయము అంటే తరగనిది. ఆ రోజు చేయవలసిన విధి విధానాలు, ఆ రోజు చేయవలసిన దాన ధర్మాలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు అక్షయ తృతీయ అనగానే ముందు అందరూ బంగారాన్నే కొనడానికి చూస్తారు. కానీ కొన్ని విధానాలు ఉన్నాయి, అవేంటో చూద్దాం. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే తదియ తిథిని అక్షయ తృతీయ అంటారు. ఈ తిథిని సౌభాగ్య తిథి అని కూడా అంటారు. మరి చేయవలసిన విధి విధానాలు: యమధర్మరాజాకృత శివకేశవ అష్టోత్తర శతనామాలు చదివి శివకేశవులను పూజించాలి. లలితాదేవిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి. స్వయం పాక దానం ఇవ్వాలి. గుమ్మడికాయ, ఆనపకాయ వంటి కూరలతో కలిపి దానం ఇవ్వటం మంచిది. బియ్యము, సువర్ణము, రజతము వంటివి శక్తి కొలది దానం దానం చేసుకుంటే అమ్మవారు అక్షయ ఫలితం ఇస్తుంది. ఈరోజు ముత్తైదుకు పూజ చేసి శక్తి కొలది దానం చేయటం వల్ల స్త్రీ పురుషులు ఇద్దరూ సౌభాగ్యంతో ఉంటారు, భార్యాభర్తలు ఐకమత్యంతో ఉంటారు. ఈరోజు నవగ్రహాలకు ఇరవై ఏడు కానీ నూట ఎనిమిది కానీ ప్రదక్షిణాలు చేస్తే పాపాలన్నీ పటాపంచలైపోతాయి. గురు పూజ చేసి ప్రదక్షిణం చేయడం మంచిది. శాస్త్ర ప్రామాణికం ఏది లేమని లేనప్పటికీ శక్తి కొలది బంగారం కొనవచ్చు. దొంగ బంగారంలో, మోసం చేసి సంపాదించిన బంగారంలో మాత్రమే కలిపురుషుడు ఉంటారు. ఈ విధి విధానాలే కాదండి, అక్షయ తృతీయ రోజు ఏ వస్తువులు దానం చేయాలి? ఉదక భాండం అంటే కుండ, మంచినీటి కుండను దానం చేస్తే మనకు అక్షయమయ్యి మనకి అవసరానికి మంచినీరు మనకి దొరుకుతుంది. అలాగే ఎండాకాలం కాబట్టి గొడుగు, చెప్పులు కూడా దానం చేస్తే చాలా మంచిది. బీదలకి పళ్ళు, బట్టలు పంచడం చాలా ఉత్తమం అండి. బంగారాన్ని కొనవద్దు అని ఎవరు చెప్పరు. మీ శక్తి కొలది మీరు కొనుక్కోవచ్చు. అది ఆర్థిక పరిస్థితి బాగుండనప్పుడు మనకి అవసరానికి ఆదుకుంటాయి. అండి అక్షయ తృతీయ రోజు దాన ధర్మాలు, విధి విధానాలు నాకు తెలిసినవి మీ ముందు ఉంచాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే తదియ అక్షయ తృతీయ. అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు.